It was always an minor ఇదండి. మేము why we will lose our revenue?
ఇప్పుడు అది
అది ఎక్కువ ఉంటే ఊరుకోమండి, ఊరుకోం.
అదే ఇండిపెండెన్స్ పెరగడం వల్ల ఇది మళ్ళీ అదొక మెయిన్ పాయింట్ అవుతుంది.
లేదు సార్, దానికి దీనికి సంబంధం లేదు.
సార్ వాసు గారు, అంటే నాకేంటంటే చికిత్స ముందుగా సినిమా పైరసీ గురి కాకుండా ముందుగా ఎలాంటి చర్యలు తీసుకున్నారు? ఏమైనా ఆల్టర్నేట్ ఏమైనా ఆలోచిస్తున్నారా? అయిన తర్వాత లింకులు తొలగించడం, ఇలా బాధపడడం కంటే పైరసీ కాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
లే అంటే ఇప్పుడు మన ఏదైతే ఎన్క్రిప్టెడ్ ఫైల్స్ ఉన్నాయో చాలా స్ట్రాంగ్ ఎన్క్రిప్టెడ్ మనకి. But at the same time మేము ఎంత స్ట్రాంగ్గా ఇప్పుడు ప్లాట్ఫామ్స్ మన క్యూబ్ కానీ యూఎఫ్ఓ కానీ ప్లాట్ఫామ్స్ ఎంత టెక్నాలజీ తీసుకొస్తున్నాయో ఆ ఎన్క్రిప్టెడ్ బ్రేక్ చేయడానికి అవతల వాళ్ళు అంతే టెక్నాలజీ వాడుతున్నారు. And it's a huge revenue for them. So అందుకని మనం ఎంత టెక్నాలజీ వెళ్తున్నా కూడా ఒక స్టెప్ ఎదురే ఉంటున్నారు. మధ్యలో బాగా కంట్రోల్ అయింది, ఇప్పుడు మళ్ళీ లూజ్ అయింది. So again all the producers in India we have to sit and think on this again.
అంటే ఇప్పుడు ఐ బొమ్మ అని లేకపోతే ఇంకా కొన్ని కొన్ని సైట్స్ ఉన్నాయి. వాళ్ళు డైరెక్ట్గా అసలు ఎవరిని కేర్ చేయకుండా మొత్తం మూవీలు అన్నీ పెడతా ఉన్నారు. సో ఇప్పుడు ఎంత మేము సైబర్ సెక్యూరిటీస్ ఉంది, మేము చాలా ఈజీ అవుతుంది వాళ్ళ మీద కేసు ఫైల్ చేయడం. సో వాటిని ఎందుకని?
ఇక ట్రాక్ చేశారండి, అవి 46 IP అడ్రసెస్లో ఆఫ్రికన్ కంట్రీ నుంచి ప్లే అవుతున్నాయి. సో మన ఇండియాకి ఏంటంటే కొన్ని కంట్రీస్తో లింక్ ఉంది. వాళ్ళు చాలా తెలివిగా ఏంటంటే మనకి ఎక్కడెక్కడ పోతే మనకి సైబర్ సపోర్ట్ ఉండదో ఆ కంట్రీస్ నుంచి లాంచ్ చేస్తున్నారు. ఇవన్నీ ఇండియన్ కంట్రీస్ నుంచి లాంచ్ చేయట్లేదు. ఇండియన్ కంట్రీస్ నుంచి లాంచ్ చేస్తే మనకి ప్రొడ్యూసర్స్కి 1 అవరే ఆ ఐఎస్పి బ్లాక్ చేయడానికి. బట్ ఇవన్నీ ఏంటంటే ఫారిన్ కంట్రీస్ నుంచి. ఇప్పుడు అది కూడా ఐఎస్పి ఇండియా బ్లాక్ చేసింది చాలా. ఇప్పుడు ఐబొమ్మను కూడా నిన్న 3 సార్లు బ్లాక్ చేసాం. వాడు ఇమ్మీడియట్లీ జస్ట్ దాంట్లో ఒక నెంబర్ మార్చుకుంటే వాడు మళ్ళీ ఇంకొక ఐపీ నుంచి వాడు చేయొచ్చు.
కానీ ఇప్పుడు ఎంత దారుణం అంటే, ఇప్పుడు ఒక సినిమా గురించి మనం మాట్లాడుతున్నాం సార్, కానీ కొన్ని వందల సినిమాలు, ఉదాహరణకి అల్లు అరవింద్ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆహా డైరెక్ట్గా ఇంకో పేరుతో అక్కడ ఉంటుంది. అలా కొన్ని వందల సినిమాలకు జరుగుతున్నప్పుడు ఎంతోమంది ప్రొడ్యూసర్స్ ఇంత బలంగా ఉన్నప్పుడు గవర్నమెంట్ నుంచి గట్టిగా ఎందుకు సపోర్ట్ తీసుకోరు?
లేదండి, ఇప్పుడు Indian broadcast and information broadcast వాళ్ళు పాపం చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు. But at the same time internet అనేది కూడా అంతే స్ట్రాంగ్గా వాడు పెనట్రేట్ చేయడానికి ఇప్పుడు ఇండియా నుంచి వాడు హోస్ట్ చేస్తే నిజంగా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మన గవర్నమెంట్ is excellent ఆ వర్క్లో మాత్రం ప్రొడ్యూసర్స్కి. ఒకటి ఏంటంటే ఈ హోస్ట్లన్నీ కూడా నాన్ ఇండియన్ దీని నుంచి వస్తున్నాయి. అండ్ రెండోది ఏంటంటే హోస్ట్ కన్నా కూడా ఎక్కువ ఏంటంటే గ్రూప్స్ బాగా స్ప్రెడ్ అవుతున్నాయి. Host is just 10-15%. More ఏంటంటే ఈ Telegram and WhatsApp groups which is a personal spreading, that is more. ఈ స్టాటిస్టిక్స్ కానీ అన్నీ ఉన్నాయి మన దగ్గర. మోర్ దాన్ మీరు అంటున్న ఐబొమ్మ are more than sorry ఇట్లకి అన్నిటికన్నా కూడా ఎక్కువ ఏంటంటే పర్సనల్ స్ప్రెడ్డింగ్ ఎక్కువ ఉంది.
అయితే ఈ పైరసీ.